ఇంకా పూర్తిగా కాయ పక్వానికి రాదు, అలానే పూర్తిగా పిండి దశలో ఉండదు, మధ్యమ స్థితిలో ఉంటుంది. ఆ మధ్యమ స్థితిలో ఉన్నటువంటిది శుక్రుడికి ప్రీతి అని. అలాగే కొత్త చింతపండు, చింతపండు అంటే ఇక్కడ పాతి కాదు, కొత్త చింతకాయ, దాని నుంచి వచ్చిన చింతపండు తీయాలి. ఆ చింతపండు పులుపు, పులుపు శుక్రుడికి ప్రీతి అయినటువంటిది పులుపు. అలాగే కారం, కారం అంటే పచ్చిమిర్చి వేసుకోవచ్చు, మిరియాలు వేసుకోవచ్చు, మన దీన్ని బట్టి మనం తయారు చేసుకుంటాం. కాబట్టి అది హయగ్రీవుడికి ప్రీతి ఆ కారం అనేటటువంటిది. అలాగే ఉప్పు, ఉప్పు అంటే లవణం మనకు తెలుసు. అది లవణహీనం నశోభతే అని, అసలు అది వెయ్యకపోతే ఏ పదార్థము రుచించదు. అది చంద్రుడికి సూర్యుడికి, సూర్యుడు ఆరోగ్య ప్రదాత, చంద్రో మనఃకారక, మనస్సుకు చంద్రుడు కారణం కనుక ఈ విధంగా ఈ షడ్రుచులతో కూడా ఉన్నటువంటిది ఆ దేవుడు అంటామంటే దాన్ని ఉగాది పచ్చడి అంటాం. ఆ పచ్చడి తయారు చేసి దేవునికి పూజ చేసి ఆ పూజలో నివేదన చేసి కుటుంబం అంతా కూడా ఆ పచ్చడిని పరిపూర్ణంగా చక్కగా భక్తి శ్రద్ధలతో భుజించాలయ్యా అని. అంతేకాకుండా ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే తిథేశ్చ శ్రియమాప్నోతి. ఈ పంచాంగంలో ఇందాక 5 లక్షణాలు చెప్పుకున్నాం. తిథిర్వారంచ నక్షత్రం యోగం కరణమేవచ అని. తిథి ఏం చేస్తుంది, వారం ఏం చేస్తుంది, నక్షత్రం ఏం చేస్తుంది, యోగం ఏం చేస్తుంది, కరణం ఏం చేస్తుంది అని. అలా చెప్పుకోవాలంటే తిథేశ్చ శ్రియమాప్నోతి వారాదాయుష్యం, వారాదాయుష్యవర్ధనం, నక్షత్రాధరతే పాపం యోగాద్రోగ నివారణం అని. తిథేశ్చ శ్రియం ఆప్నోతి. తిథి ఇవాళ పాడ్యమి, రేపు విధియా, కనీసం దాన్ని స్మరిస్తే పూజ చేసేటప్పుడు శ్రియమాప్నోతి, సంపదలు కలుగుతాయి. తిథేశ్చ శ్రియం వారాదాయుష్యవర్ధనము, వారాన్ని కనుక స్మరించుకుంటే, అంటే రోజు పూజ చేసుకునే వాళ్ళమైతే ఇవన్నీ వచ్చేస్తాయి లైన్లో. ఎప్పుడో నెలకో రెండు నెలకో అయితే ఇవాళ తిథి ఏమిటండి గురువుగారు, అయితే ఇవాళ వారం ఏమిటండి అని అడగవలసి వస్తుంది. కాబట్టి రోజు అనుక్రమణికలో ఉంటే ఇబ్బంది లేదు. అదే చెప్పారు ఇందాక గురువుగారు, పంచాంగాన్ని అందరూ పుచ్చుకున్నారు, బాగానే ఉంది, దాని కనుక ఒకసారి రోజు పువ్వు పెట్టడమో స్పృశించడమో నమస్కారం చేయడమో చేయాలి. అంచేత నక్షత్రాత్ హరతే పాపం, ఆ నక్షత్రం ఏమిటో తెలిస్తే పాపాలన్నీ హరిస్తాయి. సహజంగా ఇవాళ యుగాది కాబట్టి ఏమవుతుందంటే అన్నీ కూడా మొట్టమొదటివే వస్తాయి, 90%, 99%. ఇవాళ క్రోధినామ సంవత్సరం, సంవత్సరం మారిపోయింది. అలాగే ఋతువు తొలి ఋతువు వసంత ఋతువు, అయనం ఉత్తరాయణం తొలి అయనం, నక్షత్రం అశ్విని నక్షత్రం, రేవతి వెళ్ళిపోయింది ఉదయానికి, అశ్విని వస్తుంది. ఇక వారం, వారం ఏ వారం వస్తే ఆ వారమే ఆ సంవత్సరానికి రాజు అవుతాడు. ఇవాళ ఏం వారం అండి?
మంగళవారం. కాబట్టి రాజు కుజుడు రాజు అవుతాడు. గత సంవత్సరం బుధవారం వచ్చినట్టుంది కాబట్టి బుధుడు రాజు అయ్యాడు. ఈ విధంగా నక్షత్రాత్ హరతే పాపం, యోగాద్ రోగ నివారణం. యోగాలు ఉన్నాయి మనకి, యోగములు కరణములు అని. అవి కనుక స్మరిస్తే మనకి రోగం అనేటటువంటిది కనిపించదు. కరణాత్ కార్య సిద్ధించ, కరణం కింస్తుఘ్న కరణమని, గరజ కరణమని ఇలా పేర్లు ఉంటాయి. అవి స్మరిస్తే అసలు కార్యసిద్ధి, ఇంకా మీరు ఏ పని తలపెట్టినా కూడా చక్కగా కొనసాగుతుంది అని. అందులో భాగంగానే ఇక్కడ ఇవాళ సంవత్సరానికి వద్దాం. ఇంకా ఇవాళ సంవత్సరము అంటే ఇది క్రోధినామ సంవత్సరము. ఈ పేర్లు చూస్తే మనకు కంగారు వస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి. అప్పుడెప్పుడో రక్తాక్షి అన్నారు, అలాగే అప్పుడెప్పుడో ఇంకో రాక్షసనామ సంవత్సరం అన్నారు. ఆ పేర్లు ఉంటాయి, కానీ ఆ పేర్లు ఉన్నంత మాత్రాన వాటి ప్రభావంగా మనం ఊహించుకోకూడదు. అలాగే ఇప్పుడు క్రోధినామ సంవత్సరము. ఈ క్రోధినామ సంవత్సరానికి ఒక విషయం ఏమిటంటే, క్రోధ అస్యాస్తి ఇది క్రోధి అని. క్రోధ అస్య అస్తి, దీని విగ్రహవాక్యం అంటాం. కాబట్టి ఈ ఉన్నంత మాత్రం చేత ఏదో ఇంట్లో అందరూ కోపంగా ఉంటారు అని అనుకోక్కర్లేదు. అందరూ కోపంగా ఉంటే ఈ సంవత్సరం అంతా ఇంట్లో నిత్యోత్సవ, పక్షోత్సవ, మాసోత్సవాలే, సుప్రభాత సేవ, తోమాల సేవ అన్ని ఇంట్లో చూసేయచ్చు, మనం వెళ్ళక్కర్లేదు స్వామి వరకు. అంచేత అలా కాదు. క్రోధినామ సంవత్సరానికి చాలా శ్రేష్టం ఏమిటంటే వస్త్రదానము విశేషము అని. తదుక్తం విష్ణు ధర్మోత్తరే, విష్ణు ధర్మోత్తరం అనేటటువంటి ఒక ధర్మ గ్రంథంలో చెప్పబడింది ఏమని? వస్త్రదాన విశేషత కర్తవ్యం. ఎప్పుడు? క్రోధినామ సంవత్సరే వస్త్రదాన విశేషత కర్తవ్యం ఇత్యుక్తం విష్ణు ధర్మోత్తరే. ఆ గ్రంథం చెప్పింది విష్ణు ధర్మోత్తరం అనే గ్రంథం. కాబట్టి విశేషంగా వస్త్రదానాలు చేయాలి. మనకి ఎలాగా చేస్తున్నారు గురువు గారు, చేస్తూనే మామూలు రోజుల్లోనే చేస్తున్నాం. అలాంటిది వాడు అండర్లైన్ చేసి చెప్పాడు ఆ యొక్క ఆ శాస్త్రకారుడు అంటే విధిగా మనకి. కాబట్టి అటువంటి ఈ క్రోధినామ సంవత్సరము మనకి 60 సంవత్సరాలు ఉన్నాయి. సరే, వాటి పేర్లు మర్చిపోయి ఉండొచ్చు. ప్రభవ, విభవ, శుక్ల, ప్రమోదూత, ప్రజోత్పత్తి, ఆంగీరస, నలా ఇలా చెప్పుకెళ్ళిపోతే ఈ 60లోనూ కూడా ఇవాళ ఉండేటటువంటి క్రోధినామ సంవత్సర సంఖ్య ఎంతండి? 38. 38వ సంవత్సరం 60 సంవత్సరాల మధ్యలో ఉన్నటువంటిది క్రోధినామ సంవత్సరం. అటువంటి ఈ క్రోధినామ సంవత్సరానికి అధిదేవత ఎవరు అని. నమస్తే గార్హపత్యాయ నమస్తే దక్షిణాగ్నయే. చక్కనగో నిత్యాగ్నిహోత్ర స్వరూపులు వారు. వారి మీ తండ్రి గారు గంగాధర శాస్త్రి గారు, వారి తండ్రి గారు తాతగారు, అదే డౌట్ వచ్చింది. త్రివేది ఆయన, నేను ఆయన దగ్గర మసిలాను. త్రివేది తంగిరాల బాలగంగాధర శాస్త్రి గారిని శ్రౌత స్మార్త మూడు వేదములు, ఇతరమైన ధర్మశాస్త్ర సందేహం వస్తే బాగా పూర్వంలో నేదునూరులో లంక వెంకటరామ స్వామి గారు ఉండేవారు. వారి సమకాలీనంలోనే కొద్దిపాటి తేడాలో వీరి తాతగారు తంగిరాల బాలగంగాధర శాస్త్రి గారు. మా తండ్రి గారికి వీరి తాతగారికి బాగా సన్నిహితం. కాబట్టి అటువంటి ఆ అగ్నిహోత్రుడు ఎవరైతే నిత్యము అగ్ని ఉపాసన చేస్తారో వారికి అపారమైనటువంటి ఐశ్వర్యం కలుగుతుంది అని అది మనం చూస్తూనే ఉన్నాం. ఇక్కడికి ప్రతిరోజు గురువు గారు ఇక్కడ ఆ అగ్ని ఉపాసన చేస్తున్నారు, హోమాలు మనం వస్తున్నాం, చూస్తున్నాం, పెడుతున్నాం. కాబట్టి అట్లాంటి అగ్ని వైశ్వానరహ, ఆ వైశ్వానరుడు ఈ సంవత్సరానికి, ఈ క్రోధినామ సంవత్సరానికి అధిదేవత అని. అటువంటి ఆ క్రోధినామ సంవత్సరంలో ఉండే విశేషాలు మనం కొద్దిగా తెలుసుకుని, అంటే ఎవరు దీనికి అధిపతి, ఈ సంవత్సరానికి నవనాయకులు ఎవరు, ఇట్లాంటి రెండు మూడు విషయాలు చెప్పుకోవాలి. ఈ సంవత్సరం రాజు, అలాగే అపర సత్యాధిపతి, అలాగే నీరసాధిపతి, మూడు పోర్ట్ఫోలియోలు పోషిస్తున్నాడు కుజుడు అనేటటువంటి గ్రహం. ఆయనకి మూడు: మంత్రి, సేనాధిపతి, అర్ఘాధిపతి, మేఘాధిపతి శని. శని అనేటటువంటి ఆయన. పూర్వ సత్యాధిపతి చంద్రుడు, రసాధిపతి గురుడు. నవనాయకులలో ఇరువురు శుభులు, అంటే ఇద్దరే శుభప్రదమైన వాళ్ళు, మిగతా ఏడుగురు కూడా పాపులుగా ఉన్నటువంటి వారు. పగటి యందు రవి ఆర్ద్రా ప్రవేశము సస్యనాశనమునకు హేతువు జగద్విపత్తు. ఈ ఆర్ద్రా ప్రవేశంలో పగటిలో రవి ప్రవేశించాడు సూర్యుడు. కాబట్టి ఈ సత్యం అంటే పంటలు కొద్దిగా ఇబ్బంది కలిగించే రకంగా ఉంటాయి. జాగరూకత వహించాలి వ్యవసాయదారులు. ఏ పంటలైనా సరే, అది వరి పంట కావచ్చు, లేదా చెరువులు కావచ్చు, మరొకటి కావచ్చు, అవి ప్రారంభ దశలోనే మనం జాగ్రత్తగా కాసుకునేటువంటి విషయం. అలాగే ధరలు తగ్గుతాయి అన్నారు. పశుపాలకుడు, గోష్ఠాగార ప్రాకారకుడు యముడు, గోష్ఠ బహిష్కర్త బలరాముడు కూడా చేత వ్యవసాయము పాడి పంటలపై శ్రద్ధ తగ్గుతుంది, కానీ తగ్గకుండా మనం చూసుకోవాలి. మొత్తం మీద రెండు తూముల వర్షం అనగా 20 భాగాల్లో, సముద్రాల్లో 9 భాగాలు, పర్వతాల యందు 9 భాగాలు, 18 అయిపోయాయి. 2 భాగాలు మాత్రమే భూమి వర్షం, అంటే కొద్దిగా వర్షాలు తక్కువగా ఉంటాయి. కాబట్టి దానికోసం కూడా మనం కృషి చేయాలి. అలాగే ఎర్రని పర్వత ప్రాంత భూములు బాగా ఫలిస్తాయి. ధాన్యముల కంటే ఫలపుష్పాదుల ఉత్పత్తి అధికంగా ఉంటుంది. మొత్తం మీద 16 వీసాలకి 7 వీసాల పంట లభిస్తుంది. జ్యేష్ఠ శుక్లంలో తొలకరి ప్రారంభమవుతుంది. ఇకపోతే కర్తెర అని వస్తుంది మనకి. ఈ కర్తెలో రెండు రకాలు, కర్తెర, డొల్లు కర్తెర. ఇందులో మృత్, శిల, దారు ఈ పనులు చేయకూడదు కర్తెరలో. మృత్ అంటే మట్టితో చేసే పనులు, అంటే ఏమిటి? మట్టి ఇటుకలు, మట్టి గోడలు కట్టుకోవడాలు అవి చేయకూడదు. శిల అంటే రాళ్ళు, దాంతో చేసే పనులు చేయకూడదు. దారు అంటే చెక్క, వాసాలు ఏదో ఆ శాల వేస్తాను, ఈ శాల పీకుతాను, పీకకూడదు, వేయకూడదు, రెండు కూడా కత్తెరలో చేయకూడదు. ఈ కత్తెర ఎప్పుడంటే అంటే 4 మే నెల 2024 సంవత్సరం చైత్ర బహుళ ఏకాదశి శనివారంకి 12:30 సమయానికి డొల్లు కత్తెర ప్రారంభమవుతుంది. 11 మే వైశాఖ శుద్ధ చవితి శనివారం ఉదయం 10:21కి నిజ కత్తెర, రెండు కత్తెరలు కూడా అప్పుడే మే నెలలోనే ప్రారంభం. వీటి త్యాగం ఎప్పుడండి అంటే 28 మే వైశాఖ బహుళ షష్ఠి మంగళవారం నాడు ఈ కత్తెరలో త్యాగం కలుగుతుంది. కాబట్టి అప్పటి వరకు కూడా అంటే ఇంచుమించులో 4వ తారీఖు మే నెలగా అయితే నెలాఖరు వరకు ఈ పనులు ఏం చేయకూడదు. మే నెలంతా ఆ పనులు వదిలేసుకోవడమే. అలాగే మౌఢ్య నిర్ణయము, మూఢాలు వచ్చాయి మనకి. ముహూర్తాలు మూఢాల్లో చెయ్యం కనుక అవి ఎప్పుడో చెప్తున్నాడు. 1 మే చైత్ర బహుళ నవమి లగాయతు శుక్రమూఢం ప్రారంభం. అలాగే 5 మే చైత్ర బహుళ ద్వాదశి లగాయతు గురుమూఢం ప్రారంభం. మళ్ళీ 1 జూన్ అక్కడ గురుమూఢ త్యాగం అవుతుంది జ్యేష్ఠ బహుళ దశమి నాడు. అలాగే జూలై 7వ తారీఖుకి శుక్రమోఢ్యం ప్రారంభమవుతుంది. అయితే ఈ జూలై 7 అంటే జూలై అనగానే మనకి ఆషాఢ మాసం అందులోనే ఉంటుంది కాబట్టి అది కూడా పూర్తయిపోవాలి. అంటే ఇంచుమించులో 3 నెలల కాలం రఫుగా ముహూర్తాలు అవి ఏం చేసుకోవడానికి లేకుండా ఉంటుంది. ఆ తర్వాత 18/3/2025 అంటే వచ్చే మార్చి నెల పాల్గొన బహుళ చవితి మంగళవారం నాడు శుక్రమోఢ్య ప్రారంభమవుతుంది. మళ్ళీ 28 అంటే 10 రోజులు మాత్రమే పాల్గొన బహుళ చతుర్దశికి శుక్రమోఢ్యం త్యాగం అవుతుంది. ఇది మూఢాలకు ఉన్నటువంటి విశేషాలు. ఇంకపోతే ఈ సంవత్సరం అద్భుతమైన విషయం ఏమిటంటేనండి, పుష్కరాలు ఉన్నాయి. పుష్కరములు ఏం పుష్కరాలండి అంటే నర్మదా నదికి పుష్కరాలు ఈ సంవత్సరం మే 1 నుంచి ప్రారంభము, మే 12 వరకు 12 రోజులు నర్మదా నది. ఇది ఎక్కడ అంటే ఓంకార్, ఉజ్జయిని ఓంకార్, లేదా అసలు నర్మదా పుట్టిన ప్రదేశం అమృతకంటక్ అని, అమృతకంటకలో పుట్టింది నర్మదా. కానీ అక్కడ మాత్రం నీళ్లు లేవు, కొద్దిగా మోకాళ్ళు వరకు కూడా వస్తే గొప్పే. ఏదేమైనప్పటికీ పుష్కరాల ప్రాశస్త్యం గనక అక్కడికి వెళ్ళి ఎలాగా అంటే దేవగురువు అయినటువంటి బృహస్పతి వృషభ రాశిలో ప్రవేశించినప్పుడు నర్మదకి పుష్కరాలు. ఏదో ఒక నర్మదా నదిలోకి వెళ్ళడం, మనం పూర్వం వెళ్ళినట్లుగా స్నానాలు అవి చేసుకోవడం, అర్హత ఉన్న వాళ్ళు పితృకార్యాలు చేసుకోవడం, అక్కడ జాగ్రత్తగా పాప ప్రక్షాళన చేసుకుని శుచిర్భూతులై మళ్ళీ మన గ్రామాలకి మన స్వగృహాలకి మనం రావడం, అది నర్మదా నదికి ఉన్నటువంటి పుష్కరాలు. అయిన తర్వాత క్రోధివత్సర ఫలం, సస్యవృద్ధి బాగుగా ఉంటుంది. దంపతులు అంటే భార్యాభర్తలు పరస్పరము వైరము విడిచి సంయమనముగా ఉండవలెననుట. ఏదో చిన్న చిన్నగా వచ్చినప్పటికీ కూడా ఒకళ్ళకొకళ్ళు అండర్స్టాండింగ్ లో జాగ్రత్తగా ఉంటే అవి కూడా ఏముండవు అని చెప్తున్నారు. నోయ్ పాలకులు స్వార్థ బుద్ధితో ఉందురు, ఇది ఎప్పుడు ఉన్నదే, ఇప్పుడు విశేషాన్ని చూపించారు. వారి మధ్య ఘర్షణ వాతావరణం ఉంటుంది. ఆ పాలకుల్లో ఏదో ఉంటూ ఉంటుంది, అది మనం చూడక్కర్లేదు ఇంకా. అలాగే బార్హస్పత్యమాన ఫలం. ఈ బార్హస్పత్యమానం అంటే ఎక్కడ మనం కాశీ వెళ్ళినా హరిద్వార్ వెళ్ళినా అక్కడ చెప్పుకునే సంకల్పాలు బార్హస్పత్యమానం. దాంట్లో కార్తీకాబ్దం ఒకటి చేత అగ్ని వలన అనగా కమ్మర పని చేయు వారికి, గోవుల వలన బండ్ల మీద జీవనం సాగించే వారికి కొద్దిగా ఇబ్బంది కలుగుతుంది అని చెప్పి దాని ఫలాన్ని చెప్పాడు. పోతే ఇంకా ఆర్ద్ర ప్రవేశము 22/6/24వ తేదీన రవి సూర్యుడు ఆర్ద్రలో ప్రవేశించడం వల్ల కొద్దిగా ఇబ్బందులు ఇందాక చెప్పాను కదా, అవి కలుగుతాయి అని. పశుపాలకుడు, కోష్ఠాగార ప్రాకారకుడు యముడు, కోష్ఠా బహిష్కర్త బలరాముడు కూడా చేత ధరలు కొద్దిగా తగ్గినప్పటికీ కూడా స్వల్ప వృష్టి, అల్పక్షీరములు లభించుట, పంటలు తగుమాత్రంగా చేతికి రావడము, అలాగే గడ్డి కూడా ఈ సంవత్సరం పశువులకి కొద్దిగా అరుదుగా, ఇది ఎండుగడ్డి అది కూడా అరుదుగా లభిస్తుంది కాబట్టి ఇప్పటి నుంచి జాగ్రత్త పెట్టుకోమంటున్నాడు. అలాగే వృద్ధాప్య దశ యందుండుట చేత ఆ సస్యానుకూల వర్షములు, పాడి పంటలు మొదలైనటువంటి ప్రజలకు సౌఖ్యాలు ఇవ్వాలి కాబట్టి ఆ ఇచ్చే విధముగా వ్యవసాయాలను జాగ్రత్తగా చూసుకోవాలి అన్నారు. ఈ విధంగా పోతే సూర్య చంద్రగ్రహణములు క్రోధినామ సంవత్సరంలో మన ఆంధ్ర తెలంగాణ ప్రాంతాల్లో కానీ ఏ దేశమందు ఏ ఇతర రాష్ట్రమందులో కానీ సూర్య చంద్రగ్రహణములు గోచరించవు. ఎక్కడా అసలు ఈ సంవత్సరం గ్రహణాలే లేవు అని రాశాడండి. మొన్న ఎవరో ఫోన్ చేశారు, ఏమన్నా అమావాస్య కదా గ్రహణం అని. అసలు అమావాస్య మనకి లేనే లేదు ఆ గ్రహణం. అంచేత మీరు కూడా ఎవరో ఫోన్లు చేసినా టీవీలో చూసినా వాటిని నమ్మద్దు. మన పంచాంగము, మన గురువు గారు, అలాగే మన భగవంతుడు మనం నమ్ముకున్నది ఆ మార్గంలో వెళ్ళడమే. అంతేగాని మళ్ళీ ఏమండి గురువు గారు చెప్పారు కానీ మళ్ళీ నాకు కోరుకో ఇప్పుడు ఫోన్ చేస్తే రకరకాలు వస్తాయి. కాబట్టి ఒక్కళ్ళ మీదే డిపెండ్ అవ్వాలి, ఒక్క మార్గదర్శకుడినే మనం పట్టుకోవాలి, ఆయనే సక్రమంగా తీసుకెళ్ళిపోతాడు. కాబట్టి ఏం లేవు గ్రహణాలు. ఇంకపోతే మకర సంక్రాంతి. మకర సంక్రాంతి ఎప్పుడండి అంటే 14వ తేదీ జనవరి నెల 2025వ సంవత్సరము మంగళవారము పుష్యబహుళ పాడ్యమి నాడు వచ్చింది మకర సంక్రాంతి. ఈ సంవత్సరం ముక్కోటేకాశి జనవరి 10 వచ్చింది, అది 25లోనే కొత్త సంవత్సరంలో. అలాగే ఇది కూడా ఈ జనవరి 14న సంక్రాంతి 2:45 మకర సంక్రమణం, అంటే మకర రాశిలో రవి ప్రవేశం కాబట్టి ఆ రోజున మకర సంక్రమణం చేసుకోవాలి. అలాగే పెద్దల్ని పెట్టుకునే ఆచారం ఉన్న వాళ్ళు ఆయా విధముగా ప్రతినిత్యము ఎప్పుడు ప్రతి సంవత్సరం ఎలా చేసుకుంటామో అలా వారి వారి గృహ ధర్మాలను అనుసరించి చేసుకోవడమే.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.